Hi friends, welcome to my channel. Amarnath Yatra ఇది హిందువులకు ఎంతో పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము. ఇది భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉంది. 3888 మీటర్ల ఎత్తులో జమ్మూ కాశ్మీర్ రాజధానికి 141 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ క్షేత్రం. ఈ క్షేత్రానికి పహల్గామ్ అనే గ్రామం నుంచి వెళ్ళవలసి ఉంటుంది. హిందువులకు ఈ పుణ్యక్షేత్రము ఎంతో పవిత్రమైన క్షేత్రము. హిందువులు అంతా కూడా జీవితంలో ఒక్కసారైనా సరే ఈ ఆలయాన్ని దర్శించాలి అని అనుకుంటారు. ఈ గుహ చుట్టూరా ఎత్తైన మంచు కొండలు కూడా ఉంటాయి. వేసవి కాలంలో తప్ప సంవత్సరం అంతా కూడా ఈ ఆలయం మంచుతో కప్పబడే ఉంటుంది. ఇక్కడికి ఎంతో వేల మంది భక్తులు కొండలు గుహలు ఎక్కి అమర్నాథ్ గుహకై చేరుకుంటూ ఉంటారు. ఈ గుహలో ఉన్నటువంటి శివుడు మంచు రూపంలో దర్శనమిస్తాడు. మంచు రూపంలో ఉన్నటువంటి శివలింగాన్ని చూసేందుకు ఎన్నో సవాళ్లతో కూడినటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చే భక్తులు. 40 మీటర్ల ఎత్తు ఉండే అమర్నాథ్ గుహ లోపల నీటి చుక్కలతో నిలువుగా లింగాకారంలో మంచు అనేది శివలింగ రూపంలో ఏర్పడుతుంది. పంచభూతాల రూపంలో శివుడు ఉంటాడని హిందువుల యొక్క నమ్మకము. అందుకే ఇక్కడ శివుడు జలరూపంలో ఉన్నాడని భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే ఇక్కడికి ఎంతో శ్రమతో ఓడ్చి ఎంతో అసాధారణమైనటువంటి పరిస్థితుల మధ్యన ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి మరి ఈ అమర్నాథ్లోని శివలింగ దర్శనానికై వస్తూ ఉంటారు. మే నుంచి ఆగస్టు వరకు కూడా హిమాలయాల్లో మంచు కరగడం వలన ఈ పుణ్యక్షేత్రము మంచు నుంచి బయటికి వచ్చి సందర్శనకై వీలుగా ఉంటుంది. ఇక ఈ లింగం వేసవిలో చంద్రుని కళల ప్రకారము పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది అని ఎంతగానో విశ్వసిస్తూ ఉంటారు హిందువులు. హిమాలయాలు అన్న పేరు వింటేనే చాలు ఎంతోమంది పారవశ్యానికి లోనవుతూ ఉంటారు. మన దృష్టిలో హిమాలయ పర్వతాలే కాదు, శివకేశవుల స్వరూపాలు. అందుకనే అమర్నాథ్ పేరుతో మంచు శివలింగాన్ని పూజించిన మానసరోవరం పేరుతో సరస్సును కొలిచిన జీవితంలో ఒక్కసారైనా సరే అక్కడి పుణ్యక్షేత్రాలు దర్శించాలి అని చూస్తూ ఉంటారు. అమర్నాథ్ కేవలం ఒక గుహ మాత్రమే కాదు, దీని వెనక ఒక ప్రత్యేకమైన కథ కూడా ఉంది. ఒకానొక సమయంలో శివుని సతి పార్వతీదేవి తనకు అమరత్వ రహస్యం గురించి చెప్పమని కోరుతుంది. ఆ రహస్యము అనేది ఏ జీవి విన్నా కూడా ఆ ప్రాణికి అమరత్వం సిద్ధిస్తుంది. అందుకని ఎవ్వరూ లేని ప్రాంతంలో పార్వతీదేవికి అమరత్వ రహస్యాన్ని చెప్పాలని అనుకుంటాడు ఆ పరమేశ్వరుడు. అందుకనే ఏ ప్రాణి కూడా చేరుకోలేని అమర్నాథ్ గుహకు చేరుకున్నారట. అయితే శివుడు పార్వతికి అమరత్వం గురించి చెప్పే సందర్భంలో ఒక పావురాల జంట ఆ రహస్యాన్ని విన్నదట. అప్పటి నుంచి కూడా ఆ పావురాల జంట మరణం అనేదే కూడా లేకుండా అక్కడే తిరుగుతూ ఉంటుంది అని అంటారు. ఇక కొంతమంది అయితే తాము ఆ పావురాలను చూశాము అని కూడా చెప్తూ ఉంటారు. ఇక ఒక్కొక్కరిది ఒక్కొక్క కథగా ఉంటుంది. ఇక ఈ లోకం నుంచి పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానం అయ్యింది కూడా ఇక్కడి నుంచే అని చెప్తూ ఉంటారు. శ్రీనగర్కి 100 కిలోమీటర్ల దూరంలో పహల్గామ్ అనే గ్రామం ఉంది. దీనినే బహల్గావ్ అని కూడా పిలుస్తారు. పరమేశ్వరుడు ఇక్కడ తన యొక్క నందిని విడిచిపెట్టాడు కాబట్టి ఆ పేరు వచ్చింది అని అంటారు. ఇక చందన్వాడి అనే ప్రాంతంలో తనలోని సిగని, శేషనాగ్ వద్ద తన మెడలోని పాముని, మహాగణేశ పర్వతం వద్ద కుమారుడు గణేశుణ్ణి, అలాగే పంచతరణి దగ్గర తనలోని పంచభూతాలను విడిచారు అని చెప్తారు. ఇక ఆయా ప్రాంతాల పేర్లు కూడా శివుడు విడిచినటువంటి వాటి పేర్లను తలపించే విధంగా ఉండడం అనేది ఎంతో విశేషము. అలాగే చరిత్రను పరిశీలించినట్లు అయితే 300 BCకి చెందిన ఆర్యరాజు ఈ లింగాన్ని పూజించినట్లుగా చెప్తారు. కాశ్మీర రాజుల కథలను వివరించే రాజతరంగిణి పుస్తకాలలో కూడా ఈ క్షేత్ర ప్రస్తావన అనేది ఉంటుంది. రాణి సూర్యమతి అమర్నాథ్ స్వామికి త్రిశూల మరియు బాణలింగాలను సమర్పించినట్లుగా ఇక్కడ పుస్తకాల్లో వివరించారు. ఇక జయభరుడు రాసిన గాథల్లో కూడా అమర్నాథ్ గురించి వివరించారు. ప్రాచీనమైన గ్రంథాల్లో ఈ పుణ్యక్షేత్రం గురించి ఎన్నో ప్రస్తావనలు కూడా ఉన్నాయి. ఇక మధ్యయుగంలో ఈ క్షేత్రం గురించి మర్చిపోయినట్లు, అలాగే తిరిగి ఒక గొర్రెల కాపరి ద్వారా 15వ శతాబ్దంలో తిరిగి మళ్ళీ ఈ ఆలయము అనేది వెలుగులోనికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అమర్నాథుని చేరుకోవడానికి రెండు మార్గాల ద్వారా చేరుకోవచ్చు. మొదటి దారి పైల్గావ్ నుంచి పంచతరణి వరకు కూడా చేరుకొని అక్కడి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉండే అమర్నాథ్ గుహలోనికి చేరుకుంటారు. కాస్త దూరమైనా కానీ శివుడు నడిచి వెళ్ళే దారి కావడం చేత చాలామంది యాత్రికులు ఈ మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. ఇక శ్రీనగర్ నుంచి బాల్తల్కు చేరుకొని అక్కడ నుంచి కేవలం 14 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుహకు చేరుకోవడము మరొక మార్గము. అయితే బాల్తల్ నుంచి గుహకు చేరుకునే మార్గము చాలా కష్టంగానే ఉంటుంది. అలాగే ఇక్కడ వెంట తెచ్చుకున్నటువంటి సామాన్లను పైకి మోసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ యాత్ర కోసం ఇన్ని కష్టాలు పడలేము అనుకునే వారికి జమ్మూ, శ్రీనగర్, పైల్గామ్ల నుంచి హెలికాప్టర్ సదుపాయాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ రక్తం గడ్డకట్టేటువంటి చలిలో, అలాగే కాలు ఏమాత్రం జారినా కానీ మరణమే శరణ్యము అనే దారులలో ఎంతగానో శ్రమకు ఓర్చి అమర్నాథ్ గుహకు చేరుకునే వారికి తగినటువంటి ఫలితము దక్కుతుంది. ఆ పరమశివుని దర్శించుకున్న తర్వాతనే ఆ ఫలితం లభిస్తుంది అని అంటారు. దాదాపు 130 అడుగులు ఎత్తు ఉండే ఈ గుహల్లో ప్రవేశించగానే జలరూపంలో ఉన్నటువంటి శివలింగం కనిపించగానే శివుని దర్శనం చేసుకున్న తర్వాత వారు అంతసేపు ప్రయాణించినటువంటి కష్టమంతా కూడా ఒక్కసారిగా అంతా మాయమైపోతుంది. అయితే ఏడాది పొడవునా కూడా ఇక్కడికి చేరుకోవడానికి, గుహలోని శివయ్యను దర్శనం చేసుకోవడానికి అసలు అనుమతి లేదు. కేవలం ఇక్కడ ఎండాకాలం వచ్చేసరికి మాత్రమే ఈ గుహలో మంచులింగం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అది కూడా యాత్రికులు సందర్శన చేసుకోవడానికి కేవలము 45 రోజులు మాత్రం చేరుకోవడానికి పర్మిషన్ ఉంటుంది. అమర్నాథ్ గుహ మీద నుంచి జారేటువంటి నీటి బొట్లు ఆ సమయంలో ఒక లింగాకారంలో మారిపోతాయి. ఇక్కడ 10 కాదు, 100 కాదు, వేల సంవత్సరాల నుంచి కూడా ఇలాగే జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. మన పురాణాల్లో కూడా ఈ గుహ యొక్క ప్రస్తావన అనేది కనబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడికి చేరుకునే మార్గం దుర్భవంగా మారిపోతూ ఉండడంతో శత్రురాజులకు భయపడో 12వ శతాబ్దం తర్వాత భక్తులు ఇక్కడ గుహ వైపు వెళ్ళడం మానుకున్నారు. క్రమేపీ ఆ గుహ ఎక్కడ ఉందో కూడా మర్చిపోయారు.
ఇక 15వ శతాబ్దంలో తిరిగి బూటా మాలిక్ అనే ఒక గొర్రెల కాపరి ఈ లింగాన్ని కనుక్కోవడంతో తిరిగి ఈ క్షేత్రానికి మళ్ళీ ఎంతగానో ఆదరణ అయితే లభించింది. ఇక అమర్నాథ్ యాత్ర అనేది ప్రతి ఏటా కూడా ఆషాఢ మాసంలో మొదలయ్యి సాధారణంగా రాఖీ పౌర్ణమి రోజున ముగుస్తుంది. ఇక ఈ యాత్ర చేయాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా అమర్నాథ్ యాత్రను పరిరక్షించే Shri Amarnath Ji shrine board website ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవలసి ఉంటుంది. బోర్డు సూచించినటువంటి బ్యాంకులలో తగినటువంటి దరఖాస్తును చేసుకొని వాటికి మీ ఆరోగ్య వైద్య పరీక్షలు చేయించుకొని ఆ రిపోర్ట్లను కూడా వారికి సమర్పించవలసి ఉంటుంది. ఈ పత్రాలు అన్నీ కూడా అమర్నాథ్ యాత్ర అధికారికి పంపవలసి ఉంటుంది. అధికారి అంగీకరించిన తరువాతనే ఆయన సూచించినటువంటి రోజుననే అమర్నాథుడి యొక్క ప్రవేశానికి మీకు అనుమతి లభిస్తుంది. ఒకసారి అమర్నాథ్ యాత్ర కోసము లక్షల మంది ప్రయాణం అవుతూ ఉండేవాళ్ళు. ఇక కాశ్మీర్లో శాంతి భద్రతల సమస్యలు పెరిగినటువంటి తర్వాత యాత్రికుల సంఖ్య అనేది కాస్త తగ్గుముఖమే పడుతూ వచ్చింది. అయితే ప్రయాణికులకు ఎలాంటి ఆపద కూడా రాకుండా ఉండేందుకు భద్రతా బలగాలు వారిని దారి పొడవునా కూడా కంటికి రెప్పలాగా కాచుకునే ఉంటాయి. ఇక పహల్గాం నుంచి అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా యాత్రికుల ఆకలి తీర్చేందుకు ఇక్కడ సిద్ధంగానే ఉంటాయి. పైగా సాక్షాత్తు ఆ అమరలింగేశ్వరుడు మనల్ని కాచుకునేందుకు సిద్ధంగానే ఉన్నాడు. అందుకని అమర్నాథుని భక్తులు ఒక్కసారైనా సరే దర్శించుకోవాలి అని ఎంతగానో ఆరాటపడుతూ ఉంటారు. ఓకే, మరి ఇవి అమర్నాథ్ యాత్ర యొక్క విశేషాలు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.